మాకు ఇచ్చిన రిసార్ట్స్లో రూము ఇది బాగుంది, చాలా బాగుంది. ఇది రూము రిసార్ట్స్లో ఇక్కడ రూమ్ ఇచ్చారు ఈ తలమలై ఫారెస్ట్లో మేము ఉండటానికి. అక్కడ యోగా క్లాస్ జరిగింది, ఇప్పుడే వాళ్ళు యోగా క్లాస్ చేశారు. మహావీర్ ఇది మహావీర్ కూడా వస్తా అన్నాడు తను. ఇంకో గౌతమి. ఇది మా రూము, సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఈ రూమ్ నుంచి ఇట్లా వ్యూ చూస్తే ఇప్పుడే మహావీర్ గౌతమి ఇక్కడ నెమళ్ళు వచ్చినాయంట. రూము కిటికీలోంచి చూస్తే చాలా వచ్చినాయంట, చూశారంట. మేమేమో యోగా క్లాస్కి వెళ్ళాం.
ధర్మం ప్రవర్తితం దం శరణం గచ్చ.
టాయిలెట్స్ కూడా చాలా నీట్గా మంచిగా ఉన్నాయి. ఇదిగో గ్రీజర్ ఉంది అక్కడ, ఇవి ట్యాప్స్, చాలా నీట్గా ఉంది, సూపర్ ఉంది, ఎలాంటి స్మెల్ కానీ ఏది లేకుండా. ఇది మా బెడ్, బెడ్స్ ఇచ్చారు, డబుల్ కాట్ బెడ్స్.